జూన్ ఒకటో తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలు వృషభ రాశి వారి లైఫ్ సెటిల్ కాబోతోంది. ఈ పేరుతో ఉన్న స్త్రీ కారణంగా రాజయోగం, నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూన్ ఒకటో తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలుకొని వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, మీకు ఏ స్త్రీ కారణంగా నమ్మలేని రాజయోగం కలగబోతోంది, మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం ఒక ముఖ్యమైన శుభవార్త వింటారు. ఈ పేరు గల స్త్రీ కారణంగా మీ జీవితంలో అయితే రాజయోగమే కలగబోతోంది. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి తెలుగు అక్షరం వాగుణింతంలో ఏదైనా సరే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం వీతో మొదలయ్యేటటువంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీ కారణంగా వీరికి రాజయోగం అయితే కలగబోతోంది. ఆ స్త్రీ ఎవరైనా కానీ మీరు అసలు విడిచిపెట్టవద్దు. మీ జీవితానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అయితే ఆ స్త్రీ ద్వారా మీకు లభించబోతోంది. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. బంధుమిత్రుల కారణంగా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. దుర్గాదేవి సందర్శనం మీకు మేలును కలిగిస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు అందుకుంటారు. ఆగిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ప్రణాళికతో పనిచేయండి. ఆర్థికంగా శుభలాభం కలుగుతుంది. మీ నిర్ణయాలు సంపదను పెంచుతాయి. స్థిరాస్తి లాభాలు కనిపిస్తాయి. ధర్మబుద్ధితో వ్యవహరించండి. వ్యాపారంలో ఏకాగ్రత చాలా అవసరం. సానుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రశాంత జీవితం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి.
మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోతుంది. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా మీరు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా వీరు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. వీరు ఏ పని చేపట్టినా సరే అన్ని విధాలుగా కూడా లాభాలే అధికంగా చూస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యంను కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారు చాలా అద్భుతమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా ఆనందంగా కూడా వీరి జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా వీరైతే కలిగి ఉంటారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ తెలుగు నూతన సంవత్సరం శని ప్రభావంతో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కూడా కలిగి ఉంటారు. మీ కుటుంబ సభ్యులలో ఒకరికి అనుబంధం కూడా కలుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం అయితే ఉంటుందండి. ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలని అనుకునే వారికి ఈ సంవత్సరం అనుకూలంగా కూడా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. కెరియర్ పరంగా వీరికి చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభిస్తుంది. మీ ప్రతిభకు మంచి గుర్తింపు ఉంటుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు పదకొండవ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా చక్కటి విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ మనసులో చాలా సానుకూలమైన ఆలోచనలు వస్తాయి. మీ యొక్క ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురుడి ప్రభావంతో ప్రేమ జీవితం ప్రారంభంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అయితే ఈ ఏడాది మధ్యలో రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయండి. ఈ రాశి వారు కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజును ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించడం మేలు జరుగుతుంది. ప్రతిరోజు కూడా శ్రీ లక్ష్మీ సూక్తులు పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు జీవితం అయితే చాలా ఆనందంగా సాగుతుంది. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని కోరుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. వీరు ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా బాగుంటుంది. వీరు శ్రీ లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాదు శ్రీ లలిత సహస్రనామం చదవడం కూడా వీరికి చాలా మేలు చేస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.